Sir, coming one day సిరీస్లో కోహ్లీ సెంచరీ కొట్టే అవకాశం ఉందా సార్?
సెంచరీ ఎవరు కొడతారని ఎవరు చెప్తారండి? కోహ్లీ బాగా ఆడతాడు, ఎందుకంటే వాళ్ళకు పట్టుదలగా ఉన్నారు వాళ్ళు. నెక్స్ట్ వరల్డ్ కప్ ఆడాలని చెప్పి రోహిత్, విరాట్ కోహ్లీ కూడా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు, పట్టుదలగా ఉన్నారు. మన ఆస్ట్రేలియాతో కూడా వాళ్ళు చివరికి వచ్చేసారు, సిరీస్ చివరికి వచ్చేసరికి వాళ్ళు బాగా పర్ఫామ్ చేశారు. So <clears throat> they might do the same. ఈసారి కూడా వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు వాళ్ళు, ఎందుకంటే ఒకటే ఫార్మాట్ ఆడుతున్నారు కాబట్టి చాలా కసి మీద ఉంటారు. సో వాళ్ళు definitely they will do well అని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం.
సార్, వన్ డే సిరీస్లో కూడా మార్పులు చేయడం జరిగింది. గతంలో అక్షర్ని తీసుకున్నారు, ఇప్పుడు జడేజా. ఏం చెప్తారు సార్ దీనిపైన?
ఇది ఒక మ్యూజికల్ చైర్స్ నడుస్తుంది నరేష్. ఇప్పుడు ఇందాక టెస్ట్ మ్యాచ్లో చెప్పుకున్నాం, ఒకరు ఒకసారి సాయి సుదర్శన్ ఆడిస్తారు నెంబర్ త్రీలో, ఒకసారి వాషింగ్టన్ సుందర్ ఆడిస్తారు. అలాగే ఇక్కడ మీకు లాస్ట్ టైం అక్షర్ పటేల్ని ఆస్ట్రేలియాలో ఆడిన వన్ డేస్కి ఆడించారు, జడేజాని పక్కన పెట్టారు. సేమ్ అక్షర్ పటేల్, జడేజా ఇద్దరు కూడా లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్, ఇద్దరు కూడా ఆల్రౌండర్స్. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ అక్షర్ బాగా బాగానే పర్ఫామ్ చేశాడు ఆ సిరీస్లో, అతన్ని పక్కన పెట్టేసి జడేజాని పక్కన. దానివల్ల వాళ్ళకి ఏం కాన్ఫిడెన్స్ ఉంటుంది ఆ ప్లేయర్కి? నేను టీంలో ఉంటానో లేదో, ఇవాళ ఉన్నాను రేపు ఉంటానో లేదో తెలియదు, ప్రెషర్ ఉంటుంది వాళ్ళపైన. సో వాళ్ళ పర్ఫార్మెన్స్ని దెబ్బతీయడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే ఒకసారి మీరు ఏదో ఒక క్లారిటీ ఉండాలి మీకు, సెలెక్టర్స్ సెలక్షన్ సెలెక్టర్స్ కానీ కోచ్ కానీ క్లారిటీ ఉండాలి. ఇద్దరిలో ఒకరిని, సరే జడేజా టెస్ట్ మ్యాచ్లో బాగా ఆడుతున్నాడు, రన్స్ చేశాడు, వికెట్లు తీశాడు, సో అతను టెస్ట్ మ్యాచ్లు పరిమితం చేయండి. వైట్ బాల్ క్రికెట్లో అక్షర్ బెటర్గా పర్ఫామ్ చేస్తున్నాడు, అతను పెట్టుకోండి. అలా కాకుండా ఒకసారి జడేజాని పెడతారు, ఒకసారి అక్షర్ని పెడతారు, దానికి కారణం ఏంటి ఎవరికి తెలియదు. సో దీనివల్ల డ్యామేజ్ జరుగుతుంది, మ్యూజికల్ చైర్స్ ఆడడం వల్ల డ్యామేజ్ జరుగుతుంది. ఎప్పుడైనా ఒక ప్లేయర్ ఆడుతాను ఆడుతున్నాడంటే అతను ఆ టీంలో నేను బాగా ఆడినా ఆడకపోయినా నాకు పర్మనెంట్ ప్లేస్ ఉంటుంది, నేను ఒక మ్యాచ్, ఎందుకంటే టెస్ట్ మ్యాచ్ల్లో క్రికెట్లో ఎవ్వరూ కంటిన్యూస్ సక్సెస్ గారు. ఈవెన్ ఈవెన్ సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు కూడా సున్నాకు అవుట్ అవుతారు, విరాట్ కోహ్లీ కూడా సున్నాకు అవుట్ అవుతారు.
ఓకే
సో వాళ్ళకి ఏంటంటే హెచ్చు తగ్గులు ఉంటాయి, ఖచ్చితంగా ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఆ ఫెయిల్యూర్స్ని తట్టుకోకుండా ఒక్కసారి ఫెయిల్ అవ్వగానే నన్ను టీంలో తీసేస్తారు, ఇంకోళ్ళని పెడతారంటే ఆ ప్లేయర్ నుంచి ప్రాపర్గా మీరు అతని టాలెంట్ మీరు రాబట్టుకునే పరిస్థితి ఉండదు. సో ఇది ఇలాంటి ఒక విచిత్రమైన పరిస్థితి. అంటే ఇది గంభీర్ ఒక్కడే కాదు, ఈవెన్ మన సెలక్షన్ కమిటీ అజిత్ అగార్కర్ కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే దానికి కారణాలు తెలియదు, ఎందుకు ఇలా మారుస్తున్నారు, ఎందుకు ఇలా మీరు రొటేషన్ ఎందుకు చేస్తున్నారు అని నాకు అర్థం కావట్లేదు.
ఓకే సో రోహిత్ శర్మ ఏమైనా ఓపెనర్గా వచ్చే అవకాశం ఉంటుందా sir?
Rohit Sharma will continue as opener. Rohit Sharma అంటే శుభ్మన్ గిల్ లేడు కాబట్టి యశస్వి జైస్వాల్తో ఓపెన్ చేస్తాడు. రోహిత్ శర్మ మనం చూసాం లాస్ట్ టైం ఆస్ట్రేలియాతో ఆడినప్పుడు కూడా మొదట్లో కాస్త విఫలమైనట్టు అనిపించినా చివరికి వచ్చారు బ్రహ్మాండంగా. మళ్ళీ ఇక్కడ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఒకటే ఫార్మాట్ ఆడుతున్నారు, వాళ్ళు ప్రాపర్గా ప్రిపేర్ అవుతున్నారు. అది ఒకటేంటంటే వాళ్ళ మధ్యలో ఇండియా ఏ సిరీస్ కూడా ఆడుంటే బాగుండేది. ఇప్పుడు వాళ్ళు రోహిత్ కానీ విరాట్ కానీ ఆస్ట్రేలియా సిరీస్ ఆడారు, తర్వాత ఒక నెలన్నర గ్యాప్ వచ్చింది. నెలన్నర పాటు ఎలాంటి కాంపిటేటివ్ క్రికెట్ ఆడకుండా మళ్ళీ వచ్చి ఆడితే డెఫినెట్గా కొంచెం ఆ మ్యాచ్ ప్రాక్టీస్ లేని పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు కంటిన్యూస్ క్రికెట్ ఆడుతూ ఉంటే, కాంపిటేటివ్ క్రికెట్ ఆడుతుంటే బాగుంటుంది. అలా కాకుండా మళ్ళీ వచ్చి ఒకటి రెండు మ్యాచ్లు ఫెయిల్ అయ్యి మళ్ళీ లాస్ట్ మ్యాచ్లో మళ్ళీ ఊపు అందుకుంటే అది కూడా కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది.
అలాగే తిలక్ వర్మ అండ్ రిషబ్ పంత్ కోసం ఏం చెప్తారు సార్?
ఆ రిషబ్ పంత్ కూడా మళ్ళీ వన్డేల్లో కంబ్యాక్ అవుతున్నాడు. శుభ్మన్ గిల్ లేడు కాబట్టి, శ్రేయస్ అయ్యర్ లేడు కాబట్టి రిషబ్ పంత్ టీంలో వచ్చే, అంటే లాస్ట్ టైం ఛాంపియన్స్ ట్రోఫీ టీంలో కూడా ఉన్నాడు కానీ అతనికి ఎలెవెన్లోకి ఛాన్స్ రాలేదు, ఎలెవెన్లోకి వస్తాడు. లైక్ తిలక్ వర్మ కూడా మంచి అవకాశం. తిలక్ వర్మ కొన్ని వన్ డేస్ ఆడాడు ఇప్పటివరకు, కానీ ఇంతవరకు వన్ డే ఫార్మాట్లో తన టాలెంట్ ప్రూవ్ చేసుకోలేదు. But is a very good player. A format, even test మ్యాచ్లో కూడా ఆడగల ఆ టెంపర్మెంట్ అతనికి ఉంది. సో తిలక్ వర్మకి ఇది కూడా రిషబ్ పంత్కి మంచి అవకాశం. ఈ సిరీస్ మూడు మ్యాచ్ సిరీస్లో వాళ్ళు కనుక బాగా ఆడితే వన్ డేలో వాళ్ళు తమ వన్ డే క్రెడెన్షియల్స్ ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
అలాగే నితీష్ కుమార్ ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది అనుకోవచ్చు ఇంకా.
నితీష్ కుమార్కి చాలా అవకాశాలు ఇస్తున్నారు నరేష్, చాలా అవకాశాలు, అన్ని ఫార్మాట్ల అవకాశాలు ఇస్తున్నారు. కానీ ఒక ఏడాది బాగా మురిపించాడు మనకి, అన్ని ఫార్మాట్లు బాగా ఆడాడు, ఒక ఐపీఎల్ బాగా ఆడాడు. కానీ two thousand twenty five has been a bad year for him in all formats, ఐపీఎల్తో సహా అన్నిట్లో ఫెయిల్ అయ్యాడు. అంటే ఒకసారి సక్సెస్ రావడం ఓకే, కానీ ఆ సక్సెస్ని హ్యాండిల్ చేయగలగాలి, ప్రాపర్గా హ్యాండిల్ చేయట్లేదు. బహుశా ఏమైనా డైవర్షన్స్ ఉన్నాయో ఏంటో అర్థం కాదు. టాలెంటెడ్ ప్లేయర్, అద్భుతమైన ఫీల్డర్. జడేజా తర్వాత మన టీంలో బెస్ట్ ఫీల్డర్ అతను. ఫీల్డింగ్ ఒకదాంతో నీ టీంలోకి రాలేవు, నీకు అవకాశాలు వస్తున్నాయి, వాటి ఉపయోగించుకోవాలి. సో వన్ డే సిరీస్లో హార్దిక్ పాండ్యా లేడు కాబట్టి అతనికి అవకాశం ఇచ్చారు, దాన్ని ఉపయోగించుకోవాలి. అతను ఒక తెలుగు ఆటగాడిగా, ఒక తెలుగు కుర్రాడిగా మనం అతను అందరూ wish him all the best. But అతను పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయాలి. టెస్ట్ మ్యాచ్లో కూడా అతను చాలా ఘోరంగా ఫెయిల్ అయ్యాడు. So he has to improve. వచ్చిన అవకాశాలు అతను ఉపయోగించుకోవాలి.
సార్, ఫాస్ట్ బౌలర్స్లో ఆకాష్దీప్, హర్షిత్ రాణా, ప్రసిద్ధ్ కృష్ణ ముగ్గురులో ఎవరికి ఛాన్స్ ఉంటుంది సార్?
నేను అనుకోవడం వీరి ముగ్గురు కంటే కూడా హర్షదీప్ సింగ్కి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. హర్షదీప్ సింగ్ ఖచ్చితంగా ఆడతాడు. అండ్ ప్రసిద్ధ్ కృష్ణ, హర్షిత్ రాణా, ఎందుకంటే అతను కొంచెం బ్యాటింగ్ కూడా చేయగలడు.
రైట్
సో హర్షిత్ రాణా అండ్ హర్షదీప్ సింగ్ ఎలెవెన్లో ఉంటారు. ఎందుకంటే కుల్దీప్ లాంటి ఒక బౌలర్ ఉంటాడు మీకు కాబట్టి I think Akash Deep, Prasidh Krishna కంటే కూడా హర్షిత్ రాణా, హర్షదీప్ సింగ్ ఎక్కువ అవకాశాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ అలాగే హార్దిక్ పాండ్యా లోటు నితీష్ రెడ్డి ఏమైనా తీర్చే అవకాశం ఉంటుందా సార్?
తీర్చాలి, అదే అతనికి అవకాశాలు ఇస్తున్నారు. హార్దిక్ పాండ్యా లేడు కాబట్టి అతను మంచి ఛాన్స్. హార్దిక్ పాండ్యా ఉంటే అసలు ఎలెవెన్ అతను స్క్వాడ్లో కూడా ఉండేవాడు కాదు. సో అతనికి అవకాశం ఇచ్చారు కాబట్టి he has to utilize that chance. ఎందుకంటే ఏదో ఒక ఫార్మాట్లో ఎస్టాబ్లిష్ చేసుకుంటే మూడు ఫార్మాట్లు ఆడే ప్లేయర్గా అతనికి అన్ని అవకాశాలు వస్తున్నాయి. ఇండియన్ టీంలో ఇంత టాలెంట్ ఉన్న దేశంలో because అతను కొంత బౌలింగ్ కూడా చేయగలడు, సీమ్ బౌలింగ్ చేయగలడు అని చెప్పి అతనికి ఛాన్సెస్ ఇస్తున్నప్పుడు ఇది ఉపయోగించుకోవాలి. లేకపోతే they will go back to Shivam Dube, Shivam దుబేకి వెళ్ళిపోతారు. సో నితీష్ రెడ్డికి ఇది బహుశా ఫైనల్ ఛాన్స్ ఏదో ఒక ఫార్మాట్లో తను ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి.
సార్, సోషల్ మీడియాలో ఒక ప్రచారం జరుగుతుంది, గంభీర్ వద్దు వివిఎస్ లక్ష్మణ్ ముద్దు అనే సోషల్ మీడియాలో ట్రోల్స్ అవుతున్నాయి, ఏం చెప్తారు దీనిపైన?
అంటే సోషల్ మీడియా అనే ఆధారంగా బీసీసీఐ కానీ బీసీసీఐ పెద్దల నిర్ణయాలు తీసుకోరు. కానీ గంభీర్ విషయంలో పునరాలోచించాల్సిన విషయం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే రిజల్ట్స్ క్లియర్గా చెప్తున్నాయి. మనం గంభీర్ వచ్చిన తర్వాత సిరీస్ గెలిచింది ఎవరి మీద? బంగ్లాదేశ్ మీద, వెస్టిండీస్ మీద గెలిచాం. ఒక చెప్పుకోదగ్గ విజయం ఏం లేదు. ఒకటే ఒకటి ఏంటంటే ఈరోజు ప్రెస్ మీట్లో కూడా గంభీర్ ఏమన్నాడంటే, నేను ఇంగ్లాండ్ మీద నేనే గెలిపించాను, డ్రా చేశాను, ఏషియా కప్ గెలిపించాను, ఛాంపియన్స్ ట్రోఫీ గెలిపించాను, అవన్నీ వైట్ బాల్. రెడ్ బాల్లో గంభీర్ ఫెయిల్యూర్స్ చాలా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో వివిఎస్ లక్ష్మణ్ రావాలా, మరొకరు రావాలా అనేది, అంటే ఎవరు దేనికి సూట్ అవుతారు? Even we can go for a foreign coach, అదేం లేదు. ఖచ్చితంగా అభిషేక్ నాయర్ లాంటి వాళ్ళు కూడా ఇవ్వచ్చు. మీరు ఎవరైతే బెటర్గా సూట్ అవుతారో వాళ్ళని చూడాలి. కానీ సోషల్ మీడియాలో వాళ్ళు, social media cannot become the selection committee, అదైతే పక్కా.
కేఎల్ రాహుల్ని ఎలా అంటే అలా వాడుతున్నారు అని కూడా ఒక ప్రచారం జరుగుతుంది, ఏమంటారు దీనిపైన?
అట్లేం లేదు. కేఎల్ రాహుల్ ఇప్పుడు బాగా ఆడుతున్నాడు, మీకు టెస్ట్ మ్యాచ్లో ఓపెన్ చేస్తున్నాడు, వన్ డేస్లో keeping and he's also playing in the middle order, is doing well. దాంట్లో అతను కూడా ఎలాంటి అభ్యంతరం లేదు. అండ్ ఇప్పుడు క్యాప్టెన్సీ చేస్తున్నాడు కాబట్టి కెప్టెన్గా కూడా అతనికి మంచి అవకాశం, మళ్ళీ గతంలో కూడా కెప్టెన్ చేశాడు, సో క్యాప్టెన్సీలో కూడా తనను ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం.
ఓకే, సో మెయిన్గా ఈ ఓటమికి కారణం అంటే ఏం చెప్తారు సార్?
సెవరల్ రీజన్స్. ఒకటి నేను చెప్పినట్టుగా మన బ్యాటర్స్కి టెస్ట్ మ్యాచ్ ఆడే ఆ స్కిల్ లెవెల్స్ పూర్తిగా పోయినాయి. వీళ్ళందరూ కూడా అంటే టీమ్ సెలక్షన్ కూడా ఎలా చేస్తున్నారంటే మన వాళ్ళు they are selecting people who are who have done well in I P L. ఇప్పుడు సాయి సుదర్శన్ తీసుకోండి. సాయి సుదర్శన్కి అతనికి మీకు రంజీ ట్రోఫీలో కానీ రెడ్ బాల్ క్రికెట్లో కానీ గొప్ప రికార్డ్ ఏం లేదు. కానీ అతను ఏంటంటే ఇటీవల ఐపీఎల్లో బాగా ఆడాడు, అందుకని ఐపీఎల్ బేసిస్ మీద అతను తీసుకున్నారు. ధ్రువ్ జురెల్ కూడా అలాగే తీసుకున్నారు. Dhruv Jurel is keeper. అలాగే టీంలో ఏం చేస్తున్నారంటే ఆల్రౌండర్స్తో నింపుతున్నారు, స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ పక్కన పెడుతున్నారు. వాషింగ్టన్ సుందర్ తీసుకొచ్చి నెంబర్ త్రీలో ఆడిస్తున్నారు. మీకు చాలామంది బ్యాట్స్మెన్ ఉన్నారు. మీకు రుతురాజ్ గైక్వాడ్ బ్రహ్మాండంగా ఆడుతున్నాడు డొమెస్టిక్లో, సర్ఫరాజ్ ఖాన్ బాగా ఆడతాడు, అభిమన్యు ఈశ్వరన్ ఆడతాడు, దేవదత్ పడిక్కల్ ఆడతాడు. వీళ్ళందరినీ పక్కన పెట్టేసి మీరు ఎవరైతే ఐపీఎల్ బాగా ఆడుతున్నారు నితీష్ కుమార్ రెడ్డిని తీసుకొచ్చి, నితీష్ కుమార్ రెడ్డి వేసిన ఓ పది ఓవర్లు కూడా వేయలేదు, ఒక్క వికెట్ కూడా రాలేదు, ఆల్రౌండర్ అని చెప్పి అతన్ని తీసుకొచ్చి పెట్టడం. సో మల్టీ స్కిల్డ్ ప్లేయర్స్ని తీసుకొచ్చి పెట్టడం, టెస్ట్ మ్యాచ్ స్పెషలిస్ట్ని పూర్తిగా ఇగ్నోర్ చేయడం, దానివల్ల అవుతుంది. రెండోది ఏంటంటే గౌతమ్ గంభీర్ ఇలాంటి నిర్ణయాలను తీసుకుని గౌతమ్ గంభీర్ గౌతమ్ గంభీర్ ఏంటంటే ఇలాంటి ఆల్రౌండర్స్ని ఎక్కువగా పెట్టడం, సర్ఫరాజ్ ఖాన్ లాంటి వాళ్ళని కంప్లీట్గా పక్కన. Sarfaraz Khan scored hundred one fifty runs చేశాడు అగేన్స్ట్ న్యూజిలాండ్ మన ఓడిపోయిన టెస్ట్లో. అతని రికార్డ్ చాలా బాగుంది, డొమెస్టిక్లో బాగుంది, అతను ఎప్పుడు ఇండియాలో బ్రహ్మాండంగా ఆడతాడు. ఇలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టేస్తున్నారు. నేను చెప్పినట్టుగా ఈ ఐపీఎల్ ప్లేయర్స్ అందరినీ తీసుకొచ్చి పెట్టడం, తర్వాత కొంతమందిని షమి, మహమ్మద్ షమి మంచి ఫామ్లోకి వచ్చాడు, మహమ్మద్ షమి లాంటి వాళ్ళు పక్కన పెట్టడం. సో చాలా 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 మంది ప్లేయర్స్ని కంప్లీట్గా అంటే అతని ఇష్టారాజ్యంగా ఇండియన్ క్రికెట్ నడిపిస్తున్నాడు. That is one more reason. ఇప్పుడు సోషల్ మీడియా కనుక మీరు ఓపెన్ చేసి చూస్తే everybody is saying that Gautam Gambhir should go. మన ఇండియన్ క్రికెట్లో అంటే పన్నెండే పన్నెండు నెలల తేడాల్లో రెండు సార్లు మనం వైట్ వాష్ అయ్యాం. అంటే సిరీస్ మొత్తంలో తుడిచిపెట్టుకుపోయాం. న్యూజిలాండ్ వచ్చి మూడు టెస్టులు ఆడితే మూడు టెస్టులు ఓడించింది.
ఓకే,
ఇప్పుడు సౌత్ ఆఫ్రికా వచ్చి రెండు టెస్టులు ఆడితే రెండు టెస్టులు ఓడించింది. ఇలాంటి డిబాకిల్ మనకి ఇన్నేళ్ల చరిత్రలో హోమ్ కండిషన్స్లో ఎప్పుడు లేదు. సో ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు గౌతమ్ గంభీర్ ఎందుకు కంటిన్యూ కావాలి? డెఫినెట్లీ కోచ్ వచ్చిన తర్వాతే ఇలా జరుగుతుంది కాబట్టి డెఫినెట్గా అతని ప్రమేయం ఉంది ఇలాంటి డిఫీట్లో, అతనే కారణం అనేది అందరు నమ్ముతారు, నేను కూడా నమ్ముతున్నాను. ఎందుకంటే అతను అనుసరిస్తున్న ఈ variety variety decisions, batting order మార్చడం, ప్లేయర్స్ని తరచుగా మార్చడం, లాంగ్ రన్ ఇవ్వకపోవడం, వీటన్నిటి వల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది.
okay
మూడోది ఏంటంటే మనకి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రీసెంట్గా రిటైర్ అయ్యారు.
ఓకే
లాస్ట్ ఇయర్ రిటైర్ అయ్యారు, ఇయర్ రిటైర్ అయ్యారు ఇయర్ రిటైర్ అయ్యారు టెస్ట్ మ్యాచ్ల నుంచి. వాళ్ళు లేని లోటు, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్, వాళ్ళు వాళ్ళ ప్రెజెన్స్, వాళ్ళు కనీసం మ్యాచ్లో ఉంటే వాళ్ళ sheer presence that gives a lot of confidence, inspiration to the entire bunch.
Okay
వాళ్ళ రిటైర్మెంట్ కూడా, ముఖ్యంగా విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్న, టీంలో ఒక లీడర్గా ఉన్న అతను ఆ టెస్ట్ మ్యాచ్లో ఆ కసి, ఆ పట్టుదల తీసుకొచ్చేవాడు. అలాగే రోహిత్ శర్మ కూడా చాలా చాలా బ్రహ్మాండంగా లీడ్ చేశాడు టీంని. సో అలాంటి ఒక senior leaders, senior players miss అవ్వడం అంటే ఒక ట్రాన్సిషన్ అనుకోండి, అంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం ఇంకా ఆ లోటును భర్తీ చేసుకునే ఒక ప్రయత్నంలో ఉన్నాం, అది కూడా ఒక కారణం. గౌతమ్ గంభీర్ అంటే వాళ్ళ ట్రాన్సిషన్ ఏం లేదు, అందరూ బాగా ఆడుతున్నారు, ఇంగ్లాండ్లో బాగా ఆడాం ఇంగ్లాండ్లో బాగా ఆడాం కానీ ఇంగ్లాండ్లో గెలవాల్సిన సిరీస్లో మనం డ్రా చేసుకున్నాం.
ఓకే
సో ఎక్కడో ఖచ్చితంగా లోపం ఉంది, కోచ్ విషయంలోనో ప్లేయర్స్ విషయంలో లోపం ఉంది. సో ఇవన్నీ లోపాలు మనకి స్పష్టంగా కనిపిస్తాయి.
Right sir, thank you sir, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.